నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు నియోజకవర్గ పరిధి ఖమ్మం జిల్లా కామేపల్లి మండలంలో సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్, మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, బంజారా నాయకులు బెల్లయ్య నాయక్ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ చెప్పిన మార్గం బంజారాలకు ఒక జీవన విధానాన్ని చూపించిందని, దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో పన్నెండు కోట్ల మంది బంజారా జనాభా సేవాలాల్ జయంతి జరుపుకుంటున్నారని తెలిపారు.
ఈనాటి సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదు జయంతి ఉత్సవాలకు వచ్చేసిన అతిరథ మహారథులందరికీ కామేపల్లి మండల సేవాలాల్ జయంతి ఉత్సవ
जय गुरु सेवालाल महाराज की जय, जगदम्बा देवी की।
అలాగే పెద్దలు రామిరెడ్డి గోపాలరెడ్డి గారిని లోపలికి ఉండాల్సిందిగా కోరుతా ఉన్నా. మన కామేపల్లి ఎంఆర్ఓ గారిని లోపలికి ఉండాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎంపీడీఓ గారిని
जगदम्बा देवी की जय, तुळजापुरी तुळजा भवानी की जय, पौरागडेरी नारमा देवी की जय, गुरु सेवालाल महाराज, जय गुरु सेवालाल महाराज की जय। जगदम्बा माऊली, हाथ में कपार तिरछी में वाली कुंकम डबली वाली मेरा माऊली, मंगल की सेवा सुन मेरी देवी, हाथ जोड़ते दो पान सपारी भेट दिले, सुतेरी सपने मां जगाती रेस, मुट्ठी आन देश ग्वार बंजारा हरो भरो करती रेस, चढ़ती कला फैलती रेस, डाकी जोगी निंदा खोरी तार पगे रखा ये कामेपल्ली मंडल में नायक कारभारी आता हमारी तार पौरागडन पूछ कर देवी जगदम्बा देवी की जय। गुरु विष्णु जय गुरु विष्णु जय गुरु सद्गुरु सद्गुरु शिव शंकर भगवान अवतारी सेवालाल महाराज। चढ़े घड़े कारी आज्ञाकारी भरोसो भारी नरगुणकारी प्रभु आची बुद्धि दे खराब बुद्धि भुला तार पोरागड़े रो ध्यान कर। రెండు వందల ఎనభై ఐదో జయంతిని హాజరు लगे हमारे एमएलए एमपी, हमारा तो साधु संत गुरु, हमारे माजी मंत्री, हमारे रेड्डी वेंकट रेड्डी गोपाल रेड्डी गारू ये नियोजकवर्ग में से हाजिर लगे तो भगवान तार नदी भोर भंडार पूजा हमारे बलराम नायक आता हाजिर बेला।
వచ్చిండే బలరానా దిగిండే కూలి.
हाजर वेगो छ। भगवान सेवा भाया तार नामेती
రెండు వందల
आपण బంజారా కులస్తులందరి సేన ముఖ్యంగా ప్రార్థన కరోసు. అదేవిధంగా ఈ బంజారా కమిటీ అనే కమిటీ చాలా అంగదానం.
పేరుతో గవర్నమెంట్ కి. కావున ఈ భగవాన్ సేవాలాల్ మహారాజ్ ఈ తండాల్లో అందరూ అందరూ ఐక్యతగా ఉండి ఈ సమాజానికి నడిపించాలని భగవాన్ సేవాలాల్ మహారాజ్ ఆశీలు ఆశీస్సులతో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై సేవాలాల్, జై సేవాలాల్.
Thank you Guruji.
Sevalal సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా మనము అందరము కూడా ఒకటి అయి ఆ సద్గురు సేవాలాల్ మహారాజ్ చేసిన ఆయన వాక్యాలు ఆయన ఏ విధంగా నడపాలో ఆ విధంగా మనం నడిస్తే చాలా గొప్ప వాళ్ళం అవుతాం, మంచి వాళ్ళం అవుతాం, శాంతి స్వరూపం అన్నీ నేర్చుకున్న వాళ్ళం అవుతాం, ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మనం ఆయనే అడుగు జాడలో ఆయన ఒక ఆలోచనలో మనం అందరం నడవాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈ సందర్భంగా సంత్ సేవాలాల్ మహారాజ్ గురించి రెండు వాక్యాలు. మహారాజ్ గారు రెండు వందల ఎనభై ఐదు సంవత్సరం క్రితం జన్మించి మన జాతి సంచార జాతులు ఉన్న బంజారాలను స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి ఒక మార్గదర్శకం చూపించారు. తండాలు ఏర్పాటు చేసుకోవడానికి ఒక దారి చూపించారు. మన వివాహ వ్యవస్థను తయారు చేశారు. అలాగే తండాకు ఒక నాయక్ కారోబార్ అనే వ్యవస్థను తయారు చేశారు. మనకు తండాలంటే దేవానాయక్ తండా, సోమ్లా నాయక్ తండా, భీమ్లా నాయక్ తండా అని చెప్పేసి ఒక్క నాయకుడి పేరు మీద ఒక తండా ఉండేది. అంటే ఒకరి నాయకత్వంలో మొత్తం నడిచేది. ఈరోజు దేశం మొత్తంలో ఉన్న పద్దెనిమిది రాష్ట్రాల్లో దాదాపు పన్నెండు కోట్ల మంది గిరిజన బంజారా జనాభా ఈరోజు సేవాలాల్ జయంతి చేసుకుంటున్నారంటే మన అందరికీ ఏ రకంగా ఆయన ఆరాధ్య దైవమైందో మనం ఆలోచించాల. అయితే ఈరోజు వారు చూపించిన మార్గంలో మనం అందరం నడుస్తున్నాం, కానీ మన నాయకత్వాన్ని తయారు చేయడంలో మనం కొద్దిగా శ్రద్ధ చూపించట్లేదని చెప్పేసి సంగతిని మనం గుర్తు చేసుకోవాలా. ఆ రోజు జాతి మొత్తాన్ని నడిపించిన నాయకుడు సేవాలాల్ మహారాజ్ అయితే మనకి ఈరోజు మరి తండాలో కూడా పది మంది నాయకులు ఉంటారు, కానీ వారికి కూడా ఒక హెడ్ లాగా ఒక నాయకత్వంలో నడవాలి, మన మధ్యలో గొడవలు ఉండొద్దు, అహింసా మార్గాన్ని పాటించాలని చెప్పేసి మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఈ సందర్భంగా మనం ఒకటి గుర్తు చేసుకోవాలా, మనలో ఐక్యత లేదు అని చెప్పేసి కొన్నిసార్లు మాట వస్తూ ఉంటది. కానీ నిజానికి మనం చాలా ఎంత ఐక్యంగా ఉన్నాము అనేది మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు.
ఇందిరమ్మ రాజ్యం ఉన్నదే బంజారా బిడ్డల కోసం, ఇందిరమ్మ రాజ్యం తెచ్చిందే బంజారా బిడ్డలు అని చెప్పేసి అన్నారు. అంటే రాష్ట్రం మొత్తంలో అత్యధిక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిన దాంట్లో బంజారా బిడ్డలు ఐకమత్యంగా ఓటేస్తేనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చింది. అంటే మనలో చాలా యూనిటీ ఉన్నది, కానీ మనం లీడర్షిప్ను బిల్డప్ చేయడంలో కొద్దిగా ఒక వెనుకడుగు ఉన్న మాటను మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ పెద్ద మనిషి చెప్తే నేను వినాలా, మరి నేను కూడా నాయకున్నే కదా అని చెప్పేసి మనోళ్ళు చాలా మంది ఫీల్ అవుతా ఉంటారు. మన అందరికీ దేవుడు తెలివి బాగిచ్చిండు, శక్తి బాగిచ్చిండు, మాట బాగిచ్చిండు, కానీ పక్కోడి అంటే మన బంజారా నాయకుడు ఒక మాటను వినే దాంట్లో మాత్రం ఎందుకో నేనే ముందుంటా అని చెప్పేసి మనమందరం ముందు పడ్డ మూలంగా ఈరోజు ఒక పవర్ఫుల్ లీడర్షిప్ను రాష్ట్రం మొత్తంలో కూడా ఒక మంచి నాయకత్వాన్ని ఇవ్వలేకపోతున్న సంగతిని మనం గుర్తిస్తున్నాం. అయితే ఈ సందర్భంగా మీకు కోరేది ఒకటే, ఈ మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గము అలాగే ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గము, మన మహబూబాబాద్లో ఒక బంజారా బిడ్డ ఒక నాయకుడు అవుతాడు. ఆ నాయకుడిని మనము ఫుల్ సపోర్ట్ చేద్దాము. ఏ నాయకుడైనా సరే టికెట్ ఇచ్చినా సరే ఒక బిడ్డకు మాత్రం మనం అత్యంత బలవంతుడు నాయకుడిగా తయారు చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
మహారాజ్ జయంతికి వచ్చేసిన రెండు వందల ఎనభై జయంతికి వచ్చేసిన గిరిజన బిడ్డలు సోదరులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, పంతొమ్మిది పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో రోజున ఏదైతే అనంతపురం జిల్లాలో రాజీవ్ నాథ్ తండంలో భీమ్లా నాయక్ ధర్మిణి మాతకు జన్మించిన ఆ రోజు భీమ్లా నాయక్ జన్మించినారు. దాదాపు రెండు వందల ఎనభై ఐదు జన్మదినాలు చేపించుకుంటూ ఇంతవరకు మానవ జన్మ ఎత్తి ఒక దేవునిగా కొలుచుకోవటం అనేది ఈ ప్రపంచంలో లంబాడి జాతులకు గర్వకారణంగా నేను చెప్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఆ రోజు భీమ్లా నాయక్ తండాలో జ జన్మనెత్తిన ఈ సేవాలాల్ మహారాజ్ గారు పుట్టినప్పుడు కొంత చరిత్ర చెప్తున్నది. అతను పుట్టినప్పుడు అతని ఇంట్లో దీపంతో వెలిగి ఒక మహా అద్భుతం జరిగిందని చెప్పి ఈ రోజు వరకు అది చెప్పుకుంటూ జరుగుతున్నది.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కంటే ముందు సేవాలాల్ జయంతి మేము ఇళ్లలో జరుపుకునేటోళ్ళం. ఎవరి ఇళ్లలో వాళ్ళు సేవాలాల్ జయంతి జరుపుకునేటోళ్ళం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నాడు మీరు చెప్పిన ఊరు గొల్లదొడ్డి, అనంతపురం జిల్లా, మొట్టమొదటిసారిగా లంబాడి హక్కుల పోరాట సమితి సేవాలాల్ మహారాజ్ ఫోటోను నిజాం లైబ్రరీ నుంచి బయటికి తీయించి ఆ రోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అధ్యక్షుడు రంజిత్ నాయక్ గారి సహకారంతో దాదాపు ఆరేడు లక్షల రూపాయలు ఆయన ఖర్చు పెట్టిండు. దాదాపు లక్ష మందితో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడు మొట్టమొదటి సేవాలాల్ జయంతిని గొల్లదొడ్డిలో బహిరంగంగా జరిపినాం. అంతకుముందు ఇళ్లలో జరుపుకునేవాళ్ళు. ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కోటి రూపాయలు ఉండే తెలంగాణ వచ్చినాక కూడా కోటి రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఈసారి రెండు కోట్లు కేటాయించి సేవాలాల్ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకోమంటున్నారు. అందులో
సంతోషం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని సేవల కార్యక్రమం పెద్ద ఎత్తున సర్కారు ప్రభుత్వమే ఏర్పాటు చేసి చక్కటి మరి పూజ కార్యక్రమం చేసినటువంటి పూజలకు, అదేవిధంగా తండాలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున సే రామ్ రామ్. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం కాదు, ఇప్పుడే చెప్పారు కళ్యాణ్ గారు చక్కగా మనకంటూ మనకున్నటువంటి అలవాట్లు ఏదో ఒకటి ఈరోజు వదిలేసుకుని ప్రయాణం చేసినట్టయితే సేవాలాల్ గారి యొక్క ఆలోచన విధానాన్ని, సేవాలాల్ గారి యొక్క నడవడికలు వచ్చేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా మన తండాలో ఉన్నటువంటి ప్రతి తండాలో ప్రతి ఇంట్లో కూడా ఈరోజు గొప్ప పండుగ వాతావరణంలా కనిపించాలి. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు, సంక్షేమ ఫలాలు కూడా ఈ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి తండాలు కూడా చేర్చే విధంగా మనందరం కూడా ఐక్యమత్యంతో పనిచేయాలి. సేవలు ఇచ్చే స్ఫూర్తిని, వారి ఇచ్చినటువంటి నడవడికని ప్రతి యువత, ప్రతి ఒక్క మరి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకునే విధంగా ముందుకు సాగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి కార్యక్రమంకి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారం. ముఖ్యంగా
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.